అందరికీ నమస్కారం. ఇది దాదాపు అరవై సంవత్సరాల క్రితం విషయం. అంటే పంతొమ్మిది వందల అరవై ఐదులో నేను పదకొండవ తరగతి చదివేవాణ్ణి. అప్పుడు రఘువీరా థియేటర్లో క్లియోపాట్రా సినిమా విడుదల అయ్యింది. అది మాకు హిస్టరీ సబ్జెక్ట్లో, యూరోపియన్ హిస్టరీలో, తర్వాత షేక్స్పియర్ రచనల్లో చాలా ముఖ్యమైనది కదా. మా సార్లు ఎంకరేజ్ చేశారు, రే ఇష్టమైన వాళ్ళు పోయి సినిమా చూసుకొని రండి అని. మా ఇంట్లో వాళ్ళు అడిగితే పది రూపాయలు ఇచ్చారు. సరే, సంతోషంగా బయలుదేరా. అప్పుడు కళ్యాణదుర్గం అనంతపురం బస్ టికెట్ రెండు రూపాయలు, పోను రెండు, రాను రెండు, అంటే నాలుగు రూపాయలు ఛార్జీలకు అవుతుంది. ఇంకా నేల టికెట్ అప్పట్లో ఒక్క రూపాయి. పదకొండున్నర నుంచి రెండున్నర వరకు మ్యాట్నీ చూసాము. క్లియోపాట్రా చాలా బాగుంది, పెద్ద సినిమా. రెండుకు బయటకు వచ్చాం, ఆకలి దంచేస్తూ ఉంది. హోటల్కు వెళ్ళాం. అంత ఖరీదైనది కాదనుకోండి, గజేంద్ర భవన్ రఘువీర పక్కనే ఉండేది. అక్కడ భోంచేసాం. భోజనం రెండు రూపాయలు. మరలా రెండున్నర మ్యాట్నీకి శ్రీకంఠం టాకీస్కి వెళ్ళాం. అక్కడ ఏదో తెలుగు సినిమా చూసుకొని వెనక్కి వచ్చేసాం. ఛార్జీలకు నాలుగు రూపాయలు, రెండు సినిమాలకు రెండు రూపాయలు, ఆరు రూపాయలు, భోజనం టికెట్ రెండు రూపాయలు, ఇంకొక రెండు రూపాయలు మిగిలింది. సంతోషంగా వచ్చాం, పండగ చేసుకున్నాం. చూసారా ఆ కాలము ఎలా ఉండేది. ఆనాటి పంటలు ఏమి పంటలండి. రాయలసీమలో కూడా విశేషంగా రెండు పంటలు పండేవి. అంటే నిట్ట, దిన్న అంటారు. దిన్న సేద్యంలో రెండు పంటలు పండేవి. వేరుశనగ పండేది, ఉలువలు, కందులు ఇవి కూడా ఇంకొక పంటగా పండేవి.
అప్పుడు డబ్బు డబ్బుకు ఎక్కువ విలువ లేదు. కానీ ఇప్పుడు ఎవరి చేతిలో చూసినా ఐదు వందలు రెండు వేల నోట్లు కనిపిస్తాయి. కానీ దానికి విలువ ఏమొస్తుంది చెప్పండి? ఒక బట్టల షాప్లో పోతే పదివేలన్నా అవుతాయి ఒక వ్యక్తికి డ్రెస్ తీయాలంటే. అది ఒక అమ్మాయికి అయితే ఇరవై వేలు అవుతాయి. రెండు వందలండి పట్టు చీర. అరవై ఐదు సంవత్సరాల క్రితం మాసల బసన్న అంగట్లో మా అక్క పుట్టినింటికి వచ్చింటే ఆమెకు వడి బియ్యం వేయడానికి రెండు వందల రూపాయల పట్టు చీర. ఇప్పుడైతే ఆ చీర ఇరవై వేలు తక్కువ ఉండదు. కాబట్టి గతమెంతో ఘనకీర్తి కలది, భవిష్యత్తంతా భవిష్యత్తు అంత ఆశాజనకంగా ఉంటుందని అనుకోను. ఇంకా ఇంకా క్లిష్ట పరిస్థితులు రాబోతాయి. మనిషిని మనిషి నిలువున చంపుకునే రోజు. కోల్కతాలో వంద రూపాయలకు ఒక హత్య చేస్తారండి. నీ దగ్గర వంద రూపాయలు ఉంది అని వాడికి తెలిస్తే అలా కత్తితో డొక్కలో పొడిచి ఆ వంద రూపాయలు లాక్కొని వెళ్ళిపోతాడు. ముందు ముందు ఇంకా ఎలాంటి రోజులు వస్తాయో చూద్దాం. దేనికైనా సిద్ధంగా ఉండాలి కదా. శుభం భూయాత్.